అమృతోత్సవ కథావీధిలో మొట్టమొదటి కథ ఆరాధన. అమ్మా, ఎవరో తాతగారు మన ఇంటికి భోజనానికి వస్తారట అంది కూతురు. తల్లి గబగబా ఫోన్ అందుకుంది. తమ పేరేమిటండి అని అడిగింది. నన్ను పరమేశ్వర శాస్త్రి అంటారమ్మా అన్నారు అవతల ఆయన. నమస్కారం బాబుగారు, వారు ప్రస్తుతం మద్రాసులో ఉన్నారండి అని చెప్పింది చంద్రప్రభ. విన్నానమ్మా, ఆయన కాలేజీలో చదివే రోజులలో నేను లెక్చరర్గా పనిచేశానమ్మా, అది నా అదృష్టం. 25 ఏళ్ళు గడిచిపోయినాయి, అయినా వాళ్ళు నన్ను మర్చిపోలేదంటే మరి అది నా అదృష్టమే కదమ్మా. ఈ మధ్య మీ వారు మద్రాసులో ఓ సాయంకాలం నడుస్తూ ఉంటే ఆయనే నన్ను గుర్తుపెట్టి మాట్లాడారమ్మా. అంటే ఇద్దరం ఒకరికొకరు తారసపడ్డామన్నమాట అక్కడ. ఎన్నాళ్ళు అయిందండి అని అడిగింది చంద్రప్రభ. అమ్మా, సుమారు 2 నెలల క్రితం జరిగిందమ్మా ఇది. అయితే మీ పెళ్ళికి రాలేకపోయాను అని చెప్పానమ్మా ఆయనకి. అప్పుడు చంద్రప్రభ నిట్టూర్చింది. అది ఫోన్లో విన్న శాస్త్రి గారు, అమ్మా ఆరోగ్యం ఏమైనా బాగోలేదా? నేను ఇక్కడ 4-5 రోజులు ఉంటాను, వారు రాగానే ఫోన్ చేయి తల్లి అని తన ఫోను నెంబర్ ఇచ్చారు. చంద్రప్రభ కూతుర్ని దగ్గరకు తీసుకుంది. ఆమె పుట్టిన తరువాత 2-3 సంవత్సరాలు వాళ్ళ సంసారం హాయిగానే గడిచింది. ఆ తరువాత చంద్రప్రభ భర్త మధ్య చిరుపొరువులు మొదలైనాయి, అంటే మనస్పర్ధలు మొదలైనాయి. దానితో ప్రారంభంలో కొన్ని గంటలు మాట్లాడుకునేవారు కాదు. ఆ తరువాత నెమ్మది నెమ్మదిగా కొన్ని రోజులు మాట్లాడుకునేవారు కాదు.
సౌండ్ పంపిస్తున్నాను.
ఆ పైన కొన్ని వారాలు ఆయన అసలు ఇంట్లో గడపటం మానేశారు. ప్రభ అంటే చంద్రప్రభ చక్కగానే చదువుకుంది, లక్షణంగా బ్యాంకులో ఉద్యోగం చేస్తుంది.
ఈ సౌండ్ వచ్చేసారి కలిపేస్తారా?
వీళ్ళది ప్రేమ వివాహం. తన తల్లిదండ్రులకు ఇష్టం లేకపోయినా చంద్రప్రభ వాళ్ళ శ్రీవారు ఆమెను ఇష్టపడి చేసుకున్నారు.
ఈ సౌండ్ వచ్చేసారి కలిపేస్తారు.
ఆ రోజు తప్పక రావలసిన పెద్దాలలో పరమేశ్వర శాస్త్రి గారు ముఖ్యులు, అంటే వీరి పెళ్ళికన్నమాట. ఆయన ఆ సమయంలో తీర్థయాత్రలకు వెళ్ళిన కారణం చేత రామేశ్వరం నుంచే ఈ నూతన దంపతులకు ఆశీస్సులు పంపారు. ఆ తరువాత శాస్త్రి గారి వైనం ఇప్పటి వరకు తెలియలేదు. ఈరోజు వాడు ఫోన్ చేసే వరకు మళ్ళీ శాస్త్రి గారు ఎక్కడుంది తెలియలేదు.
రోజులు గడవగా తన భర్త తనకు దూరం అవుతున్నట్లు స్పష్టం అవుతోంది చంద్రప్రభకు. 16 ఏళ్ల తమ వైవాహిక జీవితంలో మొదటి సగం అంటే మొదటి 8 సంవత్సరాలు మహదానందంగా గడిచింది. ఈ శాస్త్రి గారు అప్పుడు వస్తే బాగుండేది కదా అనుకుంది. తర్వాత 2-3 సంవత్సరాలు, ఆ 8 సంవత్సరాల తర్వాత ఒక 2-3 సంవత్సరాలు సంసార రథం అట్టే ఒడిదుడుకులు లేకుండా కూడా నడిచింది. అప్పుడన్నా వస్తే బాగుండేది కదా ఈయన అనుకుంది. రేపు లేదు ఎల్లుండి తమ మ్యారేజ్ డే. రోజులు వారాలు దూరమైనా ఆ రోజు తప్పక జ్ఞాపకంగా వస్తూ ఉండేవారు. పిల్లలతో కలిసి దేవాలయానికి వెళ్ళాం. ఆ రోజున వారికి ఇష్టమైన పిండి వంటలు చేసేదాన్ని. ఆ రోజుల్లోనైనా ఈ శాస్త్రి గారు వస్తే బాగుండేది కదా అనుకుంది. కొత్తలో అంటే మరి పిల్లల్ని దగ్గర తీసుకుని పాత స్మృతులను నెమరు వేసుకుంటుందన్నమాట. మరి ఆయన 25 ఏళ్ల క్రితం కలిసినటువంటి విషయం కదా, తన శిష్యుడిని ఆయన 25 ఏళ్ళని గుర్తు చేశాడు కదా, అందుకని మీకు ఈ 16 సంవత్సరాల వైవాహిక జీవితంలోని గత స్మృతుల్లోకి వెళ్ళిందన్నమాట చంద్రప్రభ. ఆమె స్వాగతంలో ఇవన్నీ అనుకుంది ఇప్పటిదాకా. ఇంకా ఏమనుకుంటుందంటే స్వాగతంలోనే, కొత్తలో రోజు గడ్డం చేసుకునేవారు. ఆ కొత్త పొంగు తగ్గిన తరువాత 2 రోజులకు ఒకసారిగా ఆ కార్యక్రమం సాగేది. కొత్తలో గడ్డం నున్నగా ఉన్న వైనం నేను పరిశీలిస్తే కానీ ఆయన తృప్తి పడేవారు కాదు. పోను పోను రోజుల తరబడి గడ్డం చేసుకోకుండా ఉండటం అదే ఈనాటి ఫ్యాషన్ అనడం కూడా మారింది. ఇవాళ పిల్లలు కూడా ఇవాళ గడ్డాలు బాగానే పెంచుతున్నారు. అంటే ఆ రోజు ఫ్యాషను ఈరోజు అదే ఫ్యాషన్ మళ్ళీ తిరిగి వచ్చిందనమాట. కొత్తలో దుస్తులు పూట పూటకు మార్చేవారు. అంటే పెళ్ళైన కొత్తలో ముఖ్యంగా సాయంకాలం షికారులకు వెళ్ళేటప్పుడు తప్పకుండా మార్చేవారు. రాను రాను ఆ విషయంలోనూ అశ్రద్ధ వహిస్తున్నారు. చెప్తే పట్టించుకునేవారు కాదు. నా చీర రంగు తగ్గితే మరో చీర మార్చే వరకు సతాయించేవారు. ఇప్పుడు తన బట్టల విషయం గురించి ఆలోచించిన వారికి ఇంకా నా మాట ఏమి స్ఫురిస్తుంది అని అనుకుంటుంది. అంటే పెళ్ళైన కొత్తలో నూతన దంపతులు ఎలా ఉంటారు, తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత ఆలోచనలు ఎలా ఉంటాయో చక్కగా స్పష్టంగా ఆ భావాలని వెలువరించారనమాట రచయిత ఇక్కడ. నా పుట్టినరోజు పండుగను ఎంతో మనోరంజకంగా జరిపించేవారు. ఎంత మనోరంజకంగా జరిపించేవారు. నా చీరను వారే సెలెక్ట్ చేసేవారు. ఆయన పుట్టినరోజుకైతే వారి బట్టలను నేనే సెలెక్ట్ చేసేదాన్ని. చిన్నారి పుట్టినరోజుకు మేమిద్దరం సెలెక్ట్ చేసేవాళ్ళం. వారు రాలేదని నా పుట్టినరోజు మానేసినా వారి పుట్టినరోజుకు విధిగా దేవాలయానికి వెళ్ళేదాన్ని. అంటే మనస్పర్ధలు వచ్చిన తర్వాత పుట్టినరోజుకి ఆయన రాకపోయినా వారి పుట్టినరోజుకి వెళ్ళేదన్నమాట దేవాలయానికి.
అంటే ఈమె పుట్టినరోజుకి వెళ్ళకపోయినా సరే దేవాలయానికి వెళ్ళి ఆశీస్సులు తీసుకునేది ఆయన పుట్టినరోజున. కొన్ని సంవత్సరాలు మా పుట్టినరోజులు జరుపుకోకపోయినా చిన్నారి పుట్టినరోజుకు వారు తప్పక వచ్చేవారు. వస్తూ వస్తూ కొత్త కొత్త బట్టలు తెచ్చేవారు. ఆ లావున పిల్లకు వారు తెచ్చిన బట్టలు పొట్టివో పొడుగువో అయ్యేవి. అప్పుడు మేమిద్దరం పిల్లతో బజారుకు వెళ్ళి పిల్లకు నచ్చిన కొత్త ఫ్యాషన్ డ్రెస్సును తెచ్చేవాళ్ళం. పిల్లకు సరిపడని డ్రెస్సును నగరం చివరి బస్తీకి పోయి ఓ పేద పిల్లకు సంతోషంగా ఇచ్చి వచ్చేవాళ్ళం. ఆ గుప్తదానం వలన దేవాలయంలో పూజ చేయించిన దానికంటే ఎంతో సంతోషించేవాళ్ళం. అంటే తోటి మనిషికి, అవసరమైన మనిషికి సాయపడటంలో ఉన్న ఆనందం చక్కగా తెలియపరిచారు రచయిత ఇక్కడ. కానీ 2 సంవత్సరాలుగా చిన్నారి పుట్టినరోజుకు కూడా వారికి గుర్తు రావటం లేదు. అంటే మనస్పర్ధ అంతగా పెరిగిందన్నమాట. అదే నా ఆవేదన అనుకుంటోంది ఆమె. మునుపుటిలాగా రోజువారీ కోసం ఎదురు చూడటం మానేశాను. పండుగ రోజులు కూడా మామూలు రోజులు అయిపోయాయి ఇప్పుడు. పిల్ల చదువు, పిల్ల ఆరోగ్యం, పిల్ల భవిష్యత్తుల గురించి నిత్యం శ్రద్ధ తీసుకుంటూ లంకలో సీతమ్మలాగా అలమటిస్తున్న తరుణంలో ప్రస్తుతం ఈ శాస్త్రి గారి ఫోను వచ్చింది. శాస్త్రి గారికి జరిగిందంతా చెప్పాలని నాకు అనిపించింది. వెంటనే శాస్త్రి గారికి ఫోను చేసింది. కానీ నంబరు కలవలేదు. ఎప్పుడు చేసినా ఎంగేజ్డే. ఫోను చెడిపోయిందేమో అని విసిగిపోయి ఫోను పెట్టేసింది. వెంటనే ఫోను పెట్టేసిందో లేదో వెంటనే మరి టెలిఫోన్ మోగింది. ఆమెకి ఆశ్చర్యం వేసింది. మద్రాసు నుండి శ్రీవారి ఫోన్ అన్నమాట అది. నీ ఆరోగ్యం ఎలా ఉంది అన్నారు. బాగుంది అన్నది ఆమె. మనోజ్ఞ ఆరోగ్యం ఎలాగా ఉంది అంటే పిల్ల ఆరోగ్యం బాగుంది, ఇప్పటి వరకు ఆడుకొని చదువుకొని నిద్రపోయింది, లేపనా అంది చంద్రప్రభ. వద్దు, నేను వెంటనే బయలుదేరి వస్తున్నా అన్నారు శ్రీవారు. ఆమె ఆనందానికి హద్దులు లేవు. అంటే ఎన్నాళ్ళు అయింది చూసి మరి. శాస్త్రి గారికి వెంటనే ఫోను చేసింది. చాలాసేపటికి నెంబరు కలిసింది. పరమేశ్వర శాస్త్రిని మాట్లాడుతున్నా, ఎవరు తల్లి, ఎవరు తల్లి? చంద్రప్రభ, నేను వచ్చిన పని అయ్యిందమ్మా, ఈ పూటే బయలుదేరి వెళ్ళాలనుకుంటున్నానమ్మా, చెప్పు తల్లి అన్నారు శాస్త్రి గారు. చంద్రప్రభ అంటుంది, బాబుగారు మీ ఫోను ఇందాకటి నుంచి కలవలేదు, ఫోను చెడిపోయిందేమో అని కంగారు పడ్డాను, మీ వసతి అడ్రస్ కూడా అడగలేదు, ఎలాగా అని ఎంతో భయపడిపోయాను.
శాస్త్రి గారు ఫోన్ లైన్ అంటున్నారు, ఏంటమ్మా చెప్పమ్మా అని. వారు మద్రాసు నుండి వస్తున్నారండి, ఇప్పుడే ఫోన్ చేశారు, రేపు మీరు మా ఇంటికి తప్పకుండా రావాలండి అంది. మా ఇంటి అడ్రస్ వారు చెప్పారు కదా, అయినా మళ్ళీ చెప్తున్నాను, పార్కు దగ్గర టెలిఫోన్ బూత్ ఎదురుగా గుమ్మానికి అటు ఇటు కొబ్బరి చెట్లు అన్నది చంద్రప్రభ. అంటే ఇప్పటికి మళ్ళీ సెల్ ఫోన్లు లేవు ఆ రోజుల్లో లొకేషన్లు అవి పెట్టడానికి, అందుకని గుర్తుగా చెప్పిందనమాట. నా తిరుగు ప్రయాణం ఒక పూట వాయిదా వేసుకుంటా మీ ఇంట్లో భోజనం చేయాలనే సంకల్పంతో వచ్చా. నీ ఫోను రాలేదు, 4 రోజులు పడుతుందనుకున్న పని తొందరగా అయిపోయింది. మీ ఇల్లు విశాలమైనదే కదా అన్నారు శాస్త్రి గారు ఫోన్లో. భోజనానికి ముందు సుందరకాండ పారాయణ చేసే ఆచారం ఉంది నాకు, ఒక గదిని శుభ్రం చేసి ఉంచు తల్లి అని శాస్త్రి గారు ఫోన్ పెట్టేశారు. తెల్లారేసరికి చంద్రప్రభ ఇల్లంతా శుభ్రం చేసింది. చార్మినార్ సకాలానికే వస్తున్నదని రేడియో సమాచారం. అంటే అప్పుడు రైళ్లు సమయానికి వచ్చేవి కావు, ఎప్పుడూ లేటుగా ఉండేవి. కానీ ఆ రోజు సరైన సమయానికే వస్తుందని రేడియో సమాచారం ఇచ్చింది. ఆ తర్వాత నిమిషాల్లో రైలు రావడం, అది నిజమే అని ఆటో ఇంటి ముందు దాగి రుజువు చేయడం జరిగిపోయాయి. అంటే వెంటనే మా ఆయన కూడా సకాలానికే ఇంటికి చేరారన్నమాట అని ఆయన. ఆటో మోతకు చిన్నారి నిద్రలేచింది. నాన్నగారిని చూస్తూనే ఎంతో సంబరపడిపోయింది. ఆయన వస్తూనే తన గదిని తెరిచారు. మా గురువుగారు వస్తున్నారు అన్నారు చంద్రప్రభతో. మీకెట్లా తెలుసు అంది చంద్రప్రభ. నిన్న వారింటికి ఫోన్ చేశాను, ఇంట్లో వాళ్ళు చెప్పారు ఇక్కడికి వచ్చారని అని, తిరిగి బయలుదేరబోతున్నారని. నా తొందరలో ఇక్కడ వారి ఫోన్ నెంబరు తెలుసుకోలేదు అన్నాడు శ్రీవారు. మరి వారు ఎక్కడ దిగారో ఏమో, మద్రాసు ఫోన్ చేసి మళ్ళీ తెలుసుకోవాలి అన్నారు ఆయన. అక్కర్లేదు అన్నది చంద్రప్రభ. అంటే వారిని ఆహ్వానించవద్దంటావా అని సీరియస్గా అన్నారు శ్రీవారు. అని నేను అన్నానా? మొన్ననే వారు ఇక్కడికి వస్తానంటూ ఫోన్ చేశారు. మీరు వచ్చిన తర్వాత ఫోన్ చేయమన్నారు. మీ ఫోను రాకముందు వారికి ఫోన్ చేసే ప్రయత్నం చేశా. ఎంతసేపు డయల్ చేసినా ఎంగేజ్డ్ అని వచ్చింది అన్నది చంద్రప్రభ. మనస్పర్ధలుంటే ఒకరి అభిప్రాయాలు ఇంకొకరు సరిగా అర్థం చేసుకోలేరు అనటానికి ఇదే ఉదాహరణ. మరి ఆయన ఆహ్వానిస్తానన్నాడు, అక్కర్లేదన్నది చంద్రప్రభ. అంటే ఫోన్ అక్కర్లేదంటే ఈయన అనుకున్నాడు ఆమెని ఆయన ఆహ్వానించొద్దంటుందేమో అనుకున్నాడు. కానీ ఈ ఉద్దేశం ఏంటంటే నేను ఇదివరకే ఫోన్ చేశాను, అందుకని అడ్రస్ చెప్పాను కాబట్టి అక్కర్లేదనే ఉద్దేశంతో ఏమైంది. కానీ మనస్పర్ధలు రావటం వలన ఇద్దరు అభిప్రాయాలని సరిగా గ్రహించుకోలేకపోయారన్నమాట.
ఫోన్ చేసి నా మీద చాడీలు చెప్దామనుకున్నావా అన్నాడు ఆయన. రామరామ, ఇన్ని సంవత్సరాలు కాపురం చేసినా నా మనస్సు కనుక్కోలేకపోయారు కదా, నాదే పొరపాటు. ఇన్ని సంవత్సరాలలోనూ ఇంట్లో ఉన్న రోజులు ఎన్ని గనక అన్నది చంద్రప్రభ. మరి ఇందాక మనం చదువుకున్నప్పుడు 16 సంవత్సరాల్లో 8 సంవత్సరాలు హాయిగా గడిచిపోయిందని చెప్పుకున్నాం. అయినా ఇప్పుడు ఏమనుకుంటుంది, మరి తర్వాత కదా వచ్చింది మనస్పర్ధలు, ఆ తర్వాత కూడా 2-3 ఏళ్ళు బాగానే ఉన్నారు పర్వాలేదని అనుకున్నా చెప్పారు కథా రచయిత. ఇప్పుడు ఏమనుకుంటుంది, అసలు ఇంట్లో ఉన్న రోజులన్నీ లేయినా అనుకుంటుంది. అంటే ఒకవేళ మనస్పర్ధలు వచ్చిన తర్వాత అంతకుముందు జీవితం అంతా బాగా ఉన్నా ఆ తర్వాత 2 రోజులు బాగోపోయినా ఎన్నో రోజుల్లాగా అనిపిస్తుందమ్మా, ఎవరికైనా అంతే కదా. అలాగే పాపం అనుకుంది, ఇంట్లో ఉన్న రోజులు ఎన్ని కనుక మా ఆయన గారు అనుకుంది ప్రభ. మళ్ళీ మొదలెట్టావా అన్నారు. లేదు, ముగించాలని నిశ్చయించుకున్నా అన్నది ఆమె. నాతో మాట్లాడకూడదని నిశ్చయించుకున్నావా అన్నారు ఆ శ్రీవారు. మహానుభావా, తగాదాల మాటలు వద్దని సంకల్పించా అంది ఆమె. మంచిది, మాస్టర్ గారి వసతి ఫోన్ ఎక్కడుందో చెప్పు అన్నారు. నంబర్ ఇదిగో చేయండి అంది ఆమె. చంద్రప్రభ అప్పుడు వాన వెలిసినట్లయింది. అంటే ఇద్దరిలోని మనస్పర్ధలు, మనసులోని మనస్పర్ధలు తొలగినాయి. అంటే మాటల తోటాల వాన తగ్గిందనమాట. అంటే మనసులో పరిశుభ్రమైనవి. విషయం అర్థమైంది కదా అది. ఆయన ఫోన్ చేయగానే శాస్త్రి గారు అందుకున్నారు. చాలా సంతోషం నాయన, నీ మాట కోసం ఎదురు చూస్తున్నా. నేను జపం చేసుకొని భోజనం చేస్తా, దానికి ముందు ఏమీ తినను. అమ్మాయి తడిగుడ్డలతో మడి కట్టనక్కర్లేదు, స్నానం చేసి ఉతికి ఆరేసిన బట్టలు కట్టుకుని వంట చేస్తే చాలు. ఇంకొక మాట, నాకు కారం పడదు, పెద్దవాణ్ణి కదా, దుంపకూరలు వద్దు, పులిసిన మజ్జిగ కూడా పనికిరాదు. అయితే నియమం ఏమంటే నా కోసం మీరేమీ కష్టపడరాదు. అంటే చూసారా, ముసలి వాళ్ళు ఇలాంటి ఆహారాన్ని తీసుకోకూడదు అని మనకి పరోక్షంగా చెప్పారన్నమాట ఆయన. ఇలా ఈయన కథల్లో అన్నీ పరోక్షంగా మనకి హితబోధ జరుగుతూ ఉంటుంది ఈయన కథల ద్వారా. అలాగే మాస్టరు, మీ దర్శనం కోసం 6 కళ్ళు ఎదురు చూస్తున్నాయి. అంటే ఇంట్లో ముగ్గురు ఉన్నారు కదా, మనోజ్ఞ, చంద్రప్రభ, శ్రీవారును, అందుకని 6 కళ్ళు ఎదురు చూస్తున్నాయి అన్నాడు ఆసక్తితో. అలాగే క్షణాలలో బయలుదేరుతున్నా అన్నారు. అట్లాగే బయలుదేరారు శాస్త్రి గారు. తాతగారు వచ్చారు, తాతగారు వచ్చారు అన్నది చిన్నారి. కాళ్ళు కడుక్కునేందుకు నీళ్లు, తుడుచుకునేందుకు తువ్వాలు తెచ్చి ఇచ్చింది. శాస్త్రి గారు ముగ్ధులైపోయారు. అంత చిన్న తల్లికి ఇంత మర్యాద చేయటం తెలిసిందంటే పెద్దలు నేర్పిన మాట అనమాట. అందుకనే పెద్దలు ఎలా నడిస్తే పిల్లలు కూడా అలాగే నడుస్తారు అని చెప్పుకుంటాం కదా. అందుకనే యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే అని భగవద్గీతలో కూడా మనం పెద్దలు దేన్ని ప్రమాణంగా స్వీకరిస్తారో దాన్నే చిన్నపిల్లలు కూడా మిగతా వాళ్ళు కూడా స్వీకరిస్తారు. అలాగే పెద్దలు ఏ రకంగా ఆచరిస్తారో అదే ఆచరణని పిల్లలు కూడా ఆచరిస్తారు అని చక్కగా మనోజ్ఞ ముద్దుగా తీసుకెళ్ళి ఇచ్చింది. ఎంతో సంతోషంగా ఆయన సంతోషించారు. తల్లి నీ పేరేమిటి అన్నారు. మనోజ్ఞ అంది గోముగా. ఆహా, మనోజ్ఞంగా ఉన్నావు, ఏం చదువుతున్నావమ్మా? 4వ తరగతి అంది ఆ చిన్నారి. నాయనా, నేను స్నానం చేసి వచ్చా, కొంచెం సేపు సుందరాకాండ పారాయణం చెయ్యాలయ్యా అన్నారు చంద్రప్రభ వారి శ్రీవారితో. మాస్టర్ గారు క్షణాల్లో సిద్ధపరుస్తాం అంటూ ప్రభ వంక చూశారు. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కలిసి అద్దంలాగా శుభ్రపరిచారు గదిని. శాస్త్రి గారు దాన్ని పరిశీలనగా చూశారు. అచ్చం మీ మనసుల్లా ఉంది అన్నారు. అంటే ఇంతకుముందు పొరపచ్చాలున్నా ఇప్పుడు ఇద్దరు మనసులు హాయిగా మనసుల్లో ఉన్న స్పర్ధలు తొలగిపోయి ఉన్నారు కదా. శాస్త్రి గారిని ఆహ్వానించటానికి శాస్త్రి గారు గదిలో ప్రవేశించి పంచి కట్టుకొని కొంచెం సేపు సుందరకాండ పారాయణ చేశారు. నాయన, నేటితో సుందరకాండ పారాయణ పూర్తయిందయ్యా. సీతారాములు ప్రకృతి పురుషులు. అరిషడ్వర్గం వంటి రావణుని మూలంగా వారికి వియోగం ఏర్పడింది. జీవాత్మకు పరమాత్మ యొక్క సందేశాన్ని అందించేవాడు గురువు. ఆ ఘనత హనుమంతుడిది. అంటే ప్రకృతి అయినటువంటి జీవాత్మ అయినటువంటి సీతమ్మకు పరమాత్మ అయినటువంటి పురుషుడు అయిన రాముడి యొక్క సందేశాన్ని అందించాడు కదా. అందుకనే జీవాత్మకు పరమాత్మ యొక్క సందేశాన్ని అందించేవాడే గురువు. ఆయన ఎవరంటే ఇక్కడ హనుమంతుడు. కాబట్టి హనుమంతుడికి అంతటి అదృష్టం దక్కింది. అట్లాంటి హనుమంతుడి ఆశీస్సులు మీ కుటుంబాన్ని ఎల్లవేళలా రక్షిస్తాయి. ముందు మీరిద్దరూ తీర్థం తీసుకోండి, చిరంజీవి చిన్నారికి ఇవ్వండి అన్నారు శాస్త్రి గారు. అందరూ తీర్థం తీసుకున్నారు. మాస్టారు, మీరు భోజనం చేయడానికి ముందు ఒక మనవి అన్నాడు ఆ శ్రీవారు. మాది ప్రేమ వివాహం అండి. ఈమె చంద్రప్రభ. ఈ చంద్రప్రభ వివాహానికి పూర్వం చాందు బీబీనండి అన్నాడు. శాస్త్రి గారు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. నాయనా, ఇంతవరకు చంద్రప్రభలు చాందు బీబీలు కావడం చూస్తున్నాం కానీ, అంటే హిందూ స్త్రీలు ముస్లింలుగా మారి ముస్లిం వ్యక్తుల్ని పెళ్లి చేసుకుంటున్నారు కానీ ముస్లిం స్త్రీలు హిందూ వ్యక్తులను పురుషులను పెళ్లి చేసుకోవటం మంచిదే కదా నాయన అని తన అభిప్రాయాన్ని ఏమి ఆలోచించకుండా ఆకుండా మంచిదే నాయన, నాకేం అభ్యంతరం లేదు, మీరు భోజనం పెట్టినా అని చెప్పటం అన్నమాట.
ఏం చేస్తున్నాం మనం అందరం మనుషులమే. ఆరాధన అంటావా, మన పెద్దలు ఎట్లా చేస్తే మనం కూడా అట్లాగే చేస్తాం. అంతేగా, పెద్దలను చూసే కదా చిన్నపిల్లలు చేసేది. చంద్రప్రభతో ఫోన్లో మాట్లాడాను ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఆమెలో ఎక్కడా కూడా చాంద్ బీబీ లక్షణాలు కనిపించలేదయ్యా. నీవైనా ప్యాంటుతో క్రాపుతో వేరేగా కనిపిస్తున్నావు కానీ చంద్రప్రభ అచ్చం హిందూ మహిళలాగానే ఉంది. అంతేకాదు ఇంకేంటో తెలుసా, ఈమె అచ్చం మా అమ్మాయిలాగా ఉంది అన్నారు శాస్త్రి గారు. మనోజ్ఞను దగ్గరకు తీసుకుంటూ, ఏం మనోజ్ఞ ఏమంటావు అన్నారు శాస్త్రి గారు. అప్పుడు ఎంతో ఆనందంతో వాళ్ళిద్దరూ, ఆ భార్యాభర్తలు చంద్రప్రభ, ఆ చంద్రప్రభ శ్రీవారు అప్పుడే పెళ్ళైన నూతన వధూవరుల్లాగా వారి ఆశీస్సులు కోరుతూ శాస్త్రి గారికి పాదాభివందనం చేశారు. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ, సత్సంతాన ప్రాప్తిరస్తు అని వారిని దీవిస్తూ, అమ్మ మనోజ్ఞ నీకు తమ్ముడు కావాలా అన్నారు. ఇది ఈ కథ. ఎంత చక్కగా చిత్రించారో చిట్టా దామోదర శాస్త్రి గారు ఆరాధనలో. ఆరాధన అంటూ తన ఆరాధన వలన ఎక్కడున్నా సరే ఆరాధనని మర్చిపోకూడదు, అలాగే మన పద్ధతుల్ని మర్చిపోకూడదు. పొరపచ్చాలుంటే చిన్న చిన్నవి అవి తొలగించుకొని తర్వాత జీవితంలో పిల్లల కోసం ఇప్పుడు కలిసి ఉండాలనే సందేశాన్ని మనకి అందించారు ఈ కథ ద్వారా, ఆరాధన కథ ద్వారా. స్వస్తి.